నాకు ఏ రాజకీయాలు వద్దు మొర్రో అని చెప్పి ప్రకటించిన పోసాని మీద కేసు పెట్టారు. ఎందుకంటే అంత పెద్ద మనిషి అన్ని తప్పులు చేసి ఈ పొద్దు రాజకీయాలు వదిలిపెట్టానంటే వదిలేయడం అనేది కరెక్ట్ అని ఎవరు అనటం లేదు. కానీ అలాంటి పెద్ద మనిషి మీద ఒక కేసు పెట్టి జైలుకు పంపించారు. రిమాండో పీటీ వారెంటో ఒకటో రెండో వస్తాయి. ఆ తర్వాత బెయిల్ వస్తుంది, కోర్టులో కేసులు ఉంటాయి, విచారణ ఉంటుంది, అది సజావుగా జరిగిపోతుంది. ఇలా చేస్తే ఇలాంటి శిక్ష జరుగుతుంది అని చెప్పేసి భవిష్యత్తులో ఎవరైనా మాట్లాడగలిగితే వాళ్ళకు ఒక పనిష్మెంట్ లాగా గుణపాఠంగా ఉండాలి. కానీ ఆ 67 ఏళ్ల పెద్ద మనిషికే గుణపాఠం అయిపోతే అది కరెక్ట్ కాదు. దాన్ని కక్ష సాధింపు రాజకీయ చర్య అని మనక ఇంకేమంటారు? ఆలోచించండి కూటమి మిత్రులారా. పోసాని ఒక్కడు కాదు, అలా రిమాండ్లు పీటీ వారెంట్లు ఇవ్వాలంటే మన పార్టీలోనే బోలెడు మంది ఉండారు. అయినా బూతుకే పీటీ వారెంట్లు అంటే ఇక ప్రపంచం తలకిందులైపోదు. మీరు ఒక్క పార్టీ నాయకుడైనా మీలో ఉంటాడా? కేసులు లేకుండా లోపల పోకుండా ఈ పార్టీలోనైనా ఆ పార్టీలోనైనా ఉండేది ఎంతమంది? ఒక కేసు పెట్టారు, ఒక పనిష్మెంట్ ఇచ్చారు, బెయిలో జైలు అయ్యింది, పంపించేస్తే బాగుంటుంది. లేకపోతే ఇది ఖచ్చితంగా కక్ష సాధింపు చర్య.